మన దేశం యొక్క దౌర్భాగ్యకరమైన పరిస్థితికి అద్దం పట్టేటటువంటి ఒక చిన్నపాటి విశ్లేషణ ఇది. కొన్ని సందర్భాల్లో కోర్టులు, మరికొన్ని సందర్భాల్లో కొంతమంది న్యాయవాదులు రేపిస్టుల పక్కన, ఉగ్రవాదులు లేదా ఉన్మాదుల పక్కన నిలబడి మాట్లాడుతూ ఉంటారు. ఏమన్నా అంటే ఇది మా వృత్తిపరమైనటువంటి ధర్మం అంటారు. మిమ్మల్ని న్యాయవాదులు అంటారు కానీ అన్యాయవాదులు అనరు కదా. వాడు దొంగ, నేరగాడు, బాంబులు పెట్టి చంపిన ఉగ్రవాది, మరి అలాంటి వాడి పక్కన నిలబడి వాదించటం అనేది, లేదా వాడికి బెయిల్ ఇప్పించటం, వాడిని ఉరి శిక్ష నుంచి తప్పించటం అనేది ఎంతవరకు వృత్తిపరమైనటువంటి ధర్మం అవుతుంది, న్యాయం అవుతుంది? కనుక ఇక్కడ ఈ దేశంలో రెండు రకాలైనటువంటి కేటగిరీస్ ఉన్నాయి. నిజమైన న్యాయవాదులు, న్యాయం తరపున మాట్లాడేవాళ్ళు, బాధితుల్ని రక్షిస్తారు వాళ్ళు. మిగిలిన వారు అన్యాయవాదులు. వీరికి డబ్బు తప్ప ఇంకో పరమావధి లేదు. ఈ దేశం పట్టదు, ధర్మం పట్టదు. సుప్రీంకోర్టులో తాజాగా జరిగినటువంటి ఒక పరిణామం చూద్దాం. ఉగ్రవాదులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమాం, ఢిల్లీ అల్లర్ల సూత్రధారి గుల్ఫిషా ఫాతిమా, మిరాన్ హైదర్, ఇతరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా సుప్రీంకోర్టు విచారిస్తోంది. సందర్భంగా కపిల్ సిబల్ ఇలా అంటున్నారనమాట వాళ్ళ తరపున వాదిస్తూ, వీరు ఉగ్రవాదులు కాదు, వారు నిరసన తెలుపుతున్న విద్యార్థులు మాత్రమే, వారిని ఎందుకు జైల్లో ఉంచుతున్నారు అని. అల్లర్లకు పెద్ద కుట్ర జరిగిందని ఆరోపిస్తూ ఉమర్ ఖలీదు, షర్జిల్ ఇమాము, గుల్ఫిషా ఫాతిమా, మిరాన్ హైదరు ఇటువంటి వారిపై కపిల్ సిబల్ సుప్రీంకోర్టులో బెయిల్ కోసం ఏ స్థాయిలో దరఖాస్తు చేస్తూ వాదిస్తున్నాడో చూడండి. ఐబీ అధికారితో సహా ఇరవై మూడు మందికి పైగా మరణానికి దారితీసినటువంటి ఢిల్లీ అల్లర్లను వీళ్ళంతా ప్లాన్ చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. అయినప్పటికీ కపిల్ సిబల్ వాటిని విద్యార్థి వ్యతిరేక నిరసనలు అని మాత్రమే పిలుస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కపిల్ సిబల్ నెంబర్ టూ మంత్రి. ఆయన టెక్నాలజీ, టెలికమ్యూనికేషన్స్, మానవ వనరుల అభివృద్ధి శాఖలను నిర్వహించారు. ఉగ్రవాదులను అంతగా ప్రేమించే వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు హిందువులను వేధించడానికి చాలా చేసి ఉండాలి. అతను నేహా ఖలీఫాకు కూడా అండగా నిలుస్తాడు. కానీ అది నేరుగా దేశ వ్యతిరేక నినాదాలతో జీవించే ప్రజల కోసం. కపిల్ సిబల్కు కోర్టులో అవకాశం వస్తే మియా ఖలీఫా సెక్స్ వర్కర్ కాదు, భక్తిగల సమాజ సేవ చేసే అమ్మాయి అని కూడా నిరూపిస్తాడు. ఇంతకీ కపిల్ సిబల్ కోసం ఎవరు చెల్లిస్తున్నారు డబ్బులు? ఈ విద్యార్థులు కపిల్ సిబల్ను భరించగలరా? లేదు కదా. అంతా కూడా ఏదో మిలియన్ డాలర్ల ప్రశ్న మాదిరి ఉంటుంది. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.